ఈ ఆగస్ట్ 23న శని అమావాస్య వచ్చింది. ఈరోజు ప్రత్యేక పూజలు చేస్తే మీ జీవితంలో ఊహించని శుభాలు, ఆర్థిక లాభాలు కలుగుతాయని జ్యోతిష పండితులు చెబుతున్నారు. మనకు చేసిన కర్మల ప్రకారం ఫలితాలను ప్రసాదించేవాడు శనిదేవుడు. ఒక రాశి నుంచి మరో రాశిలోకి మారేందుకు 2.5 సంవత్సరాల సమయం తీసుకుంటారు. ఆ సమయంలో కొన్ని రాసుల వారికి సాడేసతి ప్రభావం ఉంటుంది. శని అమావాస్య వల్ల వాటిని పోగొట్టుకోవచ్చు. ఈ నెల 22వ తేదీ ఉదయం 11 గంటలకు శని అమావాస్య ప్రారంభమై 23వ తేదీ ఉదయం 11 గంటలకు ముగుస్తోంది. ఆ సమయంలో శనిని ప్రత్యేకంగా పూజించడం వల్ల అనేక మంచి ఫలితాలను పొందుతారు. అమావాస్య తిథి అంటేనే చాలా మంచిది. భాద్రపద మాసంలో దీనికి ఎంతో ప్రత్యేకత ఉంటుంది. పుణ్యనదుల్లో స్నానమాచరించి పెద్దలకు తర్పణం వదలడం వల్ల అనేక శుభాలను పొందుతారు. ఆగస్టు 23వ తేదీ శనివారం వచ్చింది. దీంతో దీన్ని అమావాస్య తిథి అంటారు. సకల సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది జ్యోతిష్య పండితుల అభిప్రాయం ప్రకారం. శని అమావాస్య రోజు శనిదేవుడిని పూజిస్తే పలు సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఆర్థిక ఇబ్బందులకు శాశ్వతంగా విముక్తి కలుగుతుంది. అంతేకాకుండా పూర్వీకుల నుంచి ఆశీస్సులు లభించి ప్రతి పనిలోను విజయం సాధిస్తారు. ఏలిననాటి శనితో బాధపడేవారు ప్రత్యేకమైన పూజలు నిర్వహించాలి. ఆ రోజు దానం చేస్తే అనేక రెట్ల పుణ్యఫలం లభిస్తుంది. మన పూర్వీకుల ఆశీస్సులు సంపూర్ణంగా